అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఎలాంటి వివాదాలకు తావు లేకుండా పారదర్శకంగా కౌంటింగ్ నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేశామని అదనపు రిటర్నింగ్ అధికారి వినోద్ కుమార్ తెలిపారు. దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడిన ఆయన ఈసీ నిబంధనలు, మార్గదర్శకాల ప్రకారం అవసరమైన మేర ఏర్పాట్లు చేశామన్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 14 టేబుళ్లను ఏర్పాటు చేశామని, వీటిపై రౌండ్లు, పోలింగ్ కేంద్రాల వారీగా కంట్రోల్ యూనిట్ల లెక్కింపు చేపడతామన్నారు. స్ట్రాంగ్ రూమ్ల దగ్గర మూడంచెల భద్రత, సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేశామన్నారు.
లో ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో 14 టేబుల్స్ ఉంటాయి. 14 టేబుల్స్, ఒక మైక్రో అబ్జర్వర్, ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు. ముగ్గురు విధులు నిర్వహిస్తారు. అదేవిధంగా ఇక్కడ వీడియోగ్రఫీ ఉంటుంది. తర్వాత సీసీ కెమెరాస్ ఉన్నాయి. తర్వాత 21 రౌండ్స్లో ఈ ఫలితాలు వెలువడతాయి. 21 రౌండ్స్. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి సపరేట్ కౌంటింగ్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన అన్ని పోస్టల్ బ్యాలెట్స్ అక్కడ 14 టేబుల్స్లో రెండు దశల్లో వాటిని కౌంటింగ్ చేయడం జరుగుతుంది. అక్కడ ప్రతి టేబుల్కి ఒక తహసీల్దారు, తర్వాత నలుగురు సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ కూడా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈటీపీబీఎస్ అని పోస్ట్ మన సర్వీస్ ఓటర్ సంబంధించిన బ్యాలెట్ పేపర్స్ కూడా అక్కడే కౌంట్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా బ్యాలెట్ పేపర్కు సపరేట్గా కౌంటింగ్ హాల్ ఉండడం వల్ల మనకి ఇక్కడ తొందరగా ఫలితాలు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ సిబ్బంది సపరేట్గా ఉన్నారు. సో ఈవీఎం కౌంటింగ్ కూడా మనం మధ్యాహ్నం EVM and postal ballot counting అన్నీ కూడా కలిపి 3 PM కూడా కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేస్తాం. So train.